నమస్తే, welcome to it's U T V. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, కాలభైరవ ఉపాసకులు వాడల కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆషాఢ మాసం స్టార్ట్ కాబోతుంది, గురు పౌర్ణమి కూడా స్టార్ట్ కాబోతుంది. అసలు జూలై మాసంలో ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మ. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం దుర్గాదేవ్యై నమో నమః. హరి ఓం. ఓం అతిక్రూర మహాకాయ కల్పాంతర దహనోపమ శ్రీ అష్టకాల భైరవ దేవతాభ్యో నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ భగవద్బంధులకి, సనాతన ధర్మ సంరక్షకులకి, వీక్షకులకి అందరికీ కూడా మా ఛానల్ నుంచి ఆషాఢమాస బోనాల శుభాకాంక్షలు, గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మిథున రాశిలో రవి గురు సంచార స్థితి, కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి, సింహరాశిలో కేతువు మరియు కుజ సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి.
గురుగారు, అసలు జూలై మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వాళ్ళు ఎటువంటి పూజలు చేస్తే వాళ్ళకి ఎక్కువ ఫలితం లభిస్తుంది?
వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే వృషభ రాశి అవుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అక్షరాల వారందరూ వృషభ రాశి జాతకులే. ఇక్కడ రోహిణి నక్షత్రము వృషభ రాశిలో ఉండడము, అదే కాకుండా వృషభ రాశి అధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము వీరికి చాలా శుభతరుణమైన కాలంగా భావించగలగాలి. కనుక ఈ రోహిణి నక్షత్రంలో సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించడము, వీరు కృష్ణ పరమాత్ముని యొక్క స్మరణ, ధ్యానము వీరికి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పి గమనించగలగాలి. రాశిలోనే శుక్ర భగవానుడు స్వక్షేత్రకంగా ఉండ ఉండడం వలన బంగారు ఆభరణాలు, షేర్లు, క్రయ విక్రయాలు, విదేశాలకు వెళ్ళాలి, లగ్జరీ లైఫ్ అనుభవించాలి, నిత్యము సెంటు, పన్నీరు, అత్తరు స్నానాలు చేయాలి, అలాగే చర్మ సౌందర్యంగా ఉండాలి, కేశ సౌందర్యంగా ఉండాలి అనే వారి కోరిక నెరవేరబోతుందని చెప్పి కూడా గమనించాలి. రెండవ స్థానంలో ధనావాకు కుటుంబ స్థానంలో ఆత్మకారకుడు రవి, విద్యా ఉద్యోగ విదేశాన కారకుడు దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన విదేశాలకు వెళ్ళాలి, అక్కడ ఉద్యోగం చేయాలి, వ్యాపారాలు చేయాలి, సామ్రాజ్య పట్టాభిషేకం సాధించాలనే వారికి కూడా చాలా యోగదాయకం అని చెప్పి గమనించాలి. తృతీయంలో బుద్ధికారకుడు బుధ భగవాను ఉండడం వలన మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు వీలైనంత వరకు మీ తల్లితో కానీ, తండ్రితో కానీ, సన్నిహితులతో కానీ, గురువులతో కానీ ఒక సలహా మీరు తీసుకున్నట్లయితే రాబోయే కాలంలో సమయం, ధనం వృధా అవ్వకుండా సక్సెస్ అనేది చాలా దగ్గరగా ఉంటుందని చెప్పి గమనించాలి. అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ కేతు కరణం వలన మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి తిథి అందున, పూర్ణిమ తిథి అందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. కారణం ఏమిటనగా కుజదోష ప్రభావం కారణం చేత యంత్రాలతో, ఆయుధాలతో, అగ్నితో, నిప్పుతో, నీటితో, నోటి వాక్కు చేత చెలగాటం సరైన సమయం కాదు. అంటే గోటితో పోయేది అనేక రకాల సమస్యలను తీసుకొచ్చి పెట్టి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యల దాకా తీసుకొచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించగలగాలి. కనుక ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు నారికేల మనక కొబ్బరికాయతో అమ్మవారికి సమర్పించి నారికేల దీపాన్ని సమర్పించగలిగినట్లయితే, అంటే కొబ్బరికాయలో కొబ్బరి చాలా తెల్లగా ఉంటుంది, శుక్ర భగవానుడు తెల్లగా ఉంటాడు. కనుక వీరి మనస్సు అకలావికలం కాకుండా స్థిరత్వంగా ఉండి రాజయోగం కలుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి. అలాగనే తల్లిదండ్రులకు తెల్లటి పట్టు వస్త్రాలు, గురువులకు కూడా తెల్లటి మాలను వేసి నమస్కారం చేయడము, అలాగే తెల్లటి ఫలాలను, పుష్పాలను అందజేయడం వలన వా మీ మనస్సు ప్రశాంతత కోసం వారిచ్చే ఆశీర్వచ ఆశీర్వచనము మీకు ఎంత యోగదాయకం అని చెప్పి కూడా గమనించాలి. మనకు ఆషాఢ మాసం అనగానే విశేషంగా మనకు బోనాలు పండగలు జరగడం, గురు పూర్ణిమ కార్యక్రమాలన్నీ కూడా మనకు జరుగుతూ ఉంటాయి. కనుక ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి గురువారము, హస్తా నక్షత్రము మరియు చిత్తా నక్షత్ర సందర్భంగా, మరియు పదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆషాఢమాస పూర్ణిమ పూర్వాషాఢ నక్షత్రము. ఈ సంవత్సరము శ్రీ విశ్వావసునామ సంవత్సరము మరియు గురువారం రోజు రావడము చాలా విశేషంగా భావించగలగాలి. కనుక వీలైనంత వరకు పంచభూతాలకు కృతజ్ఞత, సూర్య నమస్కారము, తల్లిదండ్రులకు నమస్కారము, గురువులకు పాదపూజ, ప్రదక్షిణ, వారికి ఇష్టమైనటువంటి సత్కార్యక్రమాలు చేసి వారికి మంచి పేరు తీసుకొచ్చేటువంటి, నా శిష్యుడు ఉన్నతంగా ఎదిగాడు అనేటువంటి సత్కార్యక్రమాల్లో పాల్గొనడం, వీలైతే దగ్గర ఉంటే కలి కలిసి, శక్తి కలిగితే పట్టు వస్త్రాలు, లేకపోతే పండో ఫలమో పత్రమో ఇచ్చి వారితో ఒక పది నిమిషాలు వారి యోగక్షేమాలు ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో ఆ గురుగారి యొక్క ఆశీస్సులు కలిగి, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కలిగి మనం ఉన్నతంగా ఎదగడానికి గతంలో మనం ఏమైనా తప్పులు చేసి ఉంటే నాయన అలా కాదు ఇలా చేయని చెప్పి వారిచ్చే సలహాలు సూచనలు మన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి అని చెప్పి గమనించగలగాలి. అలాగనే మనకు ఆషాఢ మాసం అనగానే తెలంగాణ రాష్ట్రము అంతనూ కూడా బోనాల కార్యక్రమం చేస్తూ ఉంటాం. అమ్మను స్మరిద్దాం, అమ్మవారి యొక్క సేవలో పాల్గొందాం, అమ్మవారికి యథాశక్తిగా దీపం పెడదాం, గుమ్మడికాయను అమ్మవారికి ప్రసాదంగా ఏర్పాటు చేసుకుందాం. ఆ యొక్క సంపూర్ణమైన గ్రామ దేవతల యొక్క కృప కటాక్షణ వీక్షణ పొంది సకల నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోయి అద్భుతమైన ఐశ్వర్యాన్ని కలగాలని అమ్మవారిని కోరుకుందాం. ఈ విధంగాను ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే మనకు భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం అన్నట్లుగా తల్లిదండ్రులకు కానీ గురువులకు కానీ భగవంతుడు కానీ సమర్పించడం వలన సకలమైనటువంటి దోషాలు, గ్రహ దోషాలు, నరదృష్టి, ఈతి బాధలు తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి మనమే కేంద్ర బిందువులు అవుతామని చెప్పి గమనించాలి. కనుక ఆషాఢ మాసంలో అందరము కూడా తల్లిదండ్రులకు, గురువులకు, గ్రామదేవతల యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఆశీర్వచనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. హరి ఓం. ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటిక, కూష్మాండేతి చతుర్థం, పంచమం స్కందమాతేషు, షష్టమం కాత్యాయని చ, సప్తమం కాళరాత్రి, అష్టమం మహాగౌరి, నవమం సిద్ధిరాత్రి, శ్రీ రాజరాజేశ్వరీ దేవత. సకల దేవత అనుగ్రహ ఆశీర్వచనం అనుగ్రహ అఖండ గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి మధ్య పంచభూత దేవత గ్రామ దేవత ఆశీర్వచన అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం గ్రామదేవతార్పణమస్తు. హరి ఓం.